నూతన రాజధాని అమరావతిలో ఎన్నికల సెగ ఇప్పటి నుంచే ప్రారంభమైంది. ఇక ఏపీలో ఎన్నికలు అంటే ముందుగా గుంటూరు జిల్లాలో ఎన్ని సీట్లు సంపాదించాము అనే రేంజ్లో చర్చలు జరుగుతాయి అన్ని పార్టీల్లో. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జిల్లాలో టీడీపీ పట్టు బాగా సంపాదించింది. కానీ టీడీపీ మాత్రం అక్కడ ఎమ్మెల్యేల చరిష్మా, అసంతృప్తి, నియోజకవర్గాల పునర్విభజన మొదలైనవి అన్నీ పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్యే సీట్లు కేటాయింపు చెయ్యాలి అని భావిస్తోంది. కానీ వైసీపీ ఇప్పటి నుంచే ఎన్నికల రణరంగానికి సిద్ధమవుతోంది. తాజాగా గుంటూరు ఎంపీ సీటును ఓ యువనేతకు ఫిక్స్ చేశారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. విజ్ఞాన్ విద్యా సంస్థల అధినేత లావు రత్తయ్య కుమారుడు కృష్ణదేవరాయలను ఫిక్స్ చేశారు అనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే లావు రత్తయ్య కుమారుడు జగన్కు వీరాభిమాని. ఒకవేళ తనకు సీటు ఇవ్వకపోయినా తాను వైసీపీ కోసం, jagan కోసం పార్టీకి కష్టపడతానని ఇప్పటికే పలుసార్లు తెలిపాడు. ఇవన్నీ jagan పరిగణలోకి తీసుకుని శ్రీకృష్ణదేవరాయలకు గుంటూరు ఎంపీ సీట్ను కన్ఫర్మ్ చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, గుంటూరు జిల్లాలో చాలా కార్యక్రమాల్లో వైసీపీ తరపున యాక్టివ్గా పాల్గొంటున్నాడు ఈ యువ నాయకుడు. జిల్లాలో విద్యా సంస్థ పేరొందింది కాబట్టి రాజకీయాల్లో మంచి భవిష్యత్తు అతనికి ఉంటుంది అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే జిల్లాలో ఎంపీ రేసులో ప్రస్తుతం బాలశౌరి ఉన్నారు. జిల్లాలో లావు రత్తయ్యకు ఉన్న పేరుతో వైసీపీ ఎంపీగా ఆయన కుమారుడు పోటీ చేస్తే కలిసొస్తుందని అనుకుంటున్నారు జిల్లా నేతలు. ఇప్పటికే అక్కడ ఉన్న నేతలందరూ కృష్ణదేవరాయలతో కలిసి పనిచేయడానికి సుముఖత చూపించారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.